రేపు మంగళవారం రోజున మర్చిపోకుండా ఆవాలను ఈ ప్రదేశంలో పడేయండి. ఇలా పడేస్తే చాలండి, మీ కష్టాలు అప్పులన్నీ కూడా పోతాయి. అలానే కాకుండా మీరు కూడా అప్పులు ఇచ్చే స్టేజ్కి వెళతారనమాట. ఆవాలతో ఈ పరిహారం చేసుకోవడం వల్ల అద్భుతమైన ఫలితాలు ఉంటాయని చెప్పొచ్చు. ఆవాలు ఏంటంటే కనుకనండి పరిహార పరంగా చక్కగా ఉపయోగపడతాయి. ఆవాలు ఏంటంటే తంత్రపరంగా మంత్రపరంగా కూడా ఆవాలను ఉపయోగించడం జరుగుతుందన్నమాట. మంగళవారం రోజున ఎవరైతే ఆవాల పరిహారాన్ని ఆచరిస్తారో అలాంటి వాళ్లకు ఉండే అప్పులన్నీ పూర్తిగా తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది. అప్పు అనేది ఏంటంటే కనుక జీవితంలో లేకుండా చేసుకోవటానికి ఈ ఆవాల పరిహారం అనేది మీకు అనుకూలిస్తుందన్నమాట. మంగళవారం రోజున కొన్ని నియమాలను ఆచరించుకుంటూ మీరు ఏంటంటే కనుక ఈ అప్పుల పరిహారం అనేది చేసుకోండి. తప్పనిసరిగా అప్పు తీరుతుంది. ఒకటి గుర్తు పెట్టుకోండి, అప్పుల నుంచి మీరు అంటే ఇప్పుడు అప్పుల సమస్యలు ఉన్నాయనుకోండి, వాటి నుంచి మీరు ఏంటంటే కనుక మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా బయటికి వస్తారనమాట. ఒకటేసారి ఏంటంటే కనుక కోటి రూపాయలు వచ్చి పడవు, కోటి రూపాయల అప్పు అయితే తీరదండి. కానీ మెల్లిమెల్లిగా తీరుతుందండి. ఏదో ఒక రూపంలో డబ్బు రావటం, ఆ డబ్బుని మనం తీసుకుని అప్పుని తీర్చుకోవటం, లేదంటే కనుక మనకేంటంటే కనుక ఇస్తామన్న డబ్బు ఇవ్వటం, ఇలాంటివి జరగటానికి అవకాశం అనేది ఉంటుంది. మెల్లిమెల్లిగా తీరుతుంది. ఏ పరిహారం చేసినా ఏంటంటే అప్పులు అనేవి మెల్లిమెల్లిగా తీరుతాయి, కానీ ఒకటేసారి అయితే తీరవనమాట. ఇదేంటంటే మనకు శాస్త్రాల్లోనే చెప్పబడుతుంది. అందుకే మీకుండే అప్పులు అంటే ఇప్పుడు మనకేంటంటే కనుకనండి చెప్పాలంటే చిన్నప్పున్న అప్పున్నట్టే, పెద్ద అప్పున్న అప్పున్నట్టే. ఇప్పుడు చిన్నప్పున్న కొంతమందికి లేని వారికి భయం వేస్తుంది ఎలా తీర్చుకోవాలనేది. కొంతమంది ఏంటంటే కనుక అప్పు తీసుకుంటారు, ఒక యాభై వేలు అప్పు తీసుకుంటే దానికి వడ్డీలు కట్టి కట్టి ఏంటంటే అది రెండు లక్షలు మూడు లక్షలు అయిపోతుంది. అలా అప్పును ఏంటంటే మనం తీర్చుకోలేం కదండి. అలాంటి అప్పు నుంచి కూడా మీరు బయటపడటానికి చక్కగా ఉపయోగపడుతుంది. ఇదేంటంటే కనుక చాలామంది కూడా చేసిన పరిహారం. ఇది మనకు సిద్ధశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం. ఇది కొంతమంది చేసుకుని ఫలితాలను పొందిన తర్వాతే ఈ శాస్త్రంలో చెప్పారని మనకి ఏంటంటే కనుక చెప్పడం జరుగుతుందన్నమాట. మరి మీ అప్పు తీరాలన్నా, మీరు అప్పుల నుంచి బయటపడాలన్నా, అప్పు అనేది లేకుండా చేసుకోవాలన్నా సరేనండి, మంగళవారం పూట సమయం సందర్భం లేదు, ఆహార నియమాలంటూ ఏమీ లేదు. కాకపోతే ఒంటి స్నానం చేసేసుకోండి, ఇంకా ఈ పరిహారం ఆచరించండి. ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో అప్పు అనేది తీరుతుందన్నమాట. ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక తర్వాత ఏంటంటే కనుక మనకు మంగళవారం అండి. మంగళవారం అప్పు ఉండేవాళ్ళు కొన్ని పనులు చేయకూడదండి. అలా చేస్తే జీవితంలో అప్పు అనేది పెరుగుతుంది. మంగళవారం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎర్ర టమాటాల కూర అంటే ఇంట్లో కోసి వండకూడదు. దానివల్ల అప్పు పెరుగుతుందని మన పెద్దవారే మనకేంటంటే చెబుతూ ఉంటారు. ఇది మనకు శాస్త్రాల్లో కూడా ఉంది కాబట్టి ఎర్ర టమాటాల కూరని వండుకోకపోవటమే మంచిది. ఆ తర్వాత ఎర్రపప్పు అంటాం కదా, అది వండకూడదండి. ఈ రెండు ఏంటంటే ఇంట్లో వండకూడదు. అలానే వచ్చేసి ఇంకొకటి ఏంటంటే దూర ప్రయాణాలు చెయ్యకూడదు, శుభకార్యాలు మంగళవారం చెయ్యకూడదు. అప్పుని ఇవ్వచ్చు కానీ అప్పుని మాత్రం తీసుకోకూడదు. అలా ఇస్తే ఏంటంటే కనుక జీవితంలో ఎదుగుతూ ఉంటాం, అప్పిస్తూ ఉంటాం. అదే తీసుకుంటే లైఫ్ అంతా ఇంకా అప్పులు తీసుకునే అంటే స్టేజ్లోనే మనం ఉండిపోతాం అనమాట. ఏదో ఇంకా ఎమర్జెన్సీ తప్పదన్నప్పుడు మాత్రమే మంగళవారం అప్పు తీసుకోండి, కానీ లేకపోతే ఎవరైనా రూపాయి ఇచ్చినా కానీ తీసుకోకండి. అలా తీసుకుంటే ఎప్పుడు తీసుకునే వాళ్ళలాగానే మనం మిగిలిపోతామండి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక ఆవాలండి. ఆవాలు మనందరికీ తెలిసిందే, ఆవాలు మనందరి ఇళ్లలో ఉంటాయి. ఆవాలతో ఏంటంటే కనుక చెప్పాలంటే ఆరోగ్య ప్రయోజన అంటే ప్రయోజనాలు ఉన్నాయా అంటే కనుక ఉన్నాయని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక పరిహార పరంగా కూడా అండి, దిష్టికి సంబంధించి, పరిహారానికి సంబంధించి, తంత్రానికి సంబంధించి, యంత్రానికి సంబంధించి ఆవాలతో అనేక రకాల పరిహారాలు చేస్తారని మనకేంటంటే తంత్రశాస్త్రంలో కూడా వీటి గురించి వివరణ ఉందన్నమాట. అందుకే ఆవాలకు అతీత శక్తి ఉంటుంది. ఆవాలు చాలా పవిత్రతను కలిగి ఉంటాయి. ఆవాల వల్ల చేసుకునే పరిహారాలన్నీ కూడా ఫలిస్తాయి. ఆవాలు ఏంటంటే కనుక చూడటానికి చిన్నగా ఉంటాయి, నల్లగా ఉంటాయి, అంటే కొంచెం బ్రై అంటే బ్రౌనిష్గా ఉంటాయి. అందుకే వీటికి ఏంటంటే కనుక శక్తి అధికంగా ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లోనే చెప్పబడుతుంది. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఆవాలు తీసుకోండి. ఒక్క స్పూన్ ఆవాలు ఎక్కువగా అవసరం లేదనమాట. మనం ఏంటంటే కనుక మంగళవారం పూట ఈ పరిహారం చేసేటప్పుడు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, అప్పుని తీర్చుకునే పరిహారం కాబట్టి అప్పుల కూబిలో నుంచి ఇంకా బయటపడతాం. అప్పు అనేది మన జీవితంలో ఉండదు అన్నట్టుగా మనం ఏంటంటే గట్టిగా సంకల్పం చెప్పుకొని పరిహారం చెయ్యండి. దీపం పెట్టినా పెట్టకపోయినా మీరు వంటి స్నానం చేసుకోవాలి, తల స్నానం చేయకపోయినా పర్వాలేదు. ఎందుకంటే ముందు రోజు మనం ఒకవేళ నాన్ వెజ్ తిన్నా లేదంటే కనుక ఏదైనా సరేనండి, కొన్ని పరిస్థితులు సరిగ్గా ఉండవు కాబట్టి మనకు మనం వంటి స్నానం చేసేసుకుని పరిహారం చేయొచ్చు అనమాట. అలా చేయటం వల్ల ఖచ్చితంగా మీరేంటంటే కనుక మార్పుని చూస్తారు. ఇరవై నాలుగు గంటలు గడిచిన తర్వాత ఏంటంటే కనుక మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మార్పు అనేది ప్రారంభమవుతుంది. అలా మార్పు అనేది మీరు చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ముందుగా ఒక స్పూన్ అన్ని ఆవాలు, చిటికెడు కుంకుమ, పసుపు, ఆ తర్వాత ఒక రూపాయి బిళ్ళ, ఒక తమలపాకు. తమలపాకు ప్లేస్లో రావి ఆకు కూడా తీసుకోవచ్చు, కానీ పెద్ద సైజులో ఉండే ఆకుని తీసుకోవాలి. చిన్న సైజులో ఉండే ఆకుని అంటే ఆకుని తీసుకోకూడదు, పెద్ద సైజులో ఉండే ఆకుని తీసుకుంటే మంచిదనమాట. ఇలా తీసుకొని ఒక స్పూన్ అన్ని ఆవాలు తమలపాకులో పోసేసి రూపాయి బిళ్ళను పెట్టి చిటికెడు కుంకుమ పసుపుని పోసేసి ఆ తర్వాత ఏంటంటే కనుక సంకల్పం చెప్పండి. సంకల్పం ఏంటంటే కనుక ఎలా చెప్పుకోండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, గట్టిగా మీ ఇష్టదైవాన్ని తలుచుకుంటూ సంకల్పం చెప్పండి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క దైవం ఇష్టం ఉంటుంది కదండి, అలా మీ ఇష్టదైవాన్ని తలుచుకుంటూ చక్కగా సంకల్పం చెప్పుకోండి. ఇలా చెప్పుకొని ఈ ఆవాలు, ఈ పసుపు, కుంకుమ, రూపాయి బిళ్ళ తమలపాకులో పెట్టి తీసుకెళ్లి వేప చెట్టు దగ్గర పెట్టేసి నమస్కారం చేసుకోండి. వేప చెట్టు దగ్గర పెట్టేటప్పుడు కూడా సంకల్పం చెప్పుకోవాలి. వేప చెట్టు దగ్గర పెట్టిన తర్వాత కూడా రెండు నిమిషాలు నించొని సంకల్పం చెప్పుకోవాలి. వేప చెట్టు దగ్గరే ఎందుకు పెట్టాలండి అంటే కనుక వేప చెట్టు దేవతా వృక్షంగా పరిగణిస్తారు. వేప చెట్టు ఏంటంటే అతీత శక్తివంతమైనది కాబట్టి వేప చెట్టు దగ్గర పెడితే ఇంకా మంచి ఫలితాలను అయితే మనం పొందటానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకే రేపు మంగళవారం రోజున ఈ పరిహారం చేసేసి తీసుకెళ్లి వేప చెట్టు దగ్గర పెట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. లేదంటే డైరెక్ట్గా అన్ని అక్కడికే తీసుకెళ్లి తమలపాకుని పెట్టి ముందుగా నమస్కారం చేసుకుని తమలపాకుని పెట్టి దానిపైన ఆవాలు, కుంకుమ, పసుపు, రూపాయి బిళ్ళను వేసి ఆ తర్వాత సంకల్పం చెప్పుకొని కూడా వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయొచ్చు. ఎలా చేసుకున్నా కానీ ఖచ్చితంగా మార్పు అనేది ఉంటుందండి. కానీ ఒకటేసారి రాదు, ఒకటేసారి ఏంటంటే కనుక ఫలితం అయితే పొందలేరు. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మార్పు వస్తుందన్నమాట. ఆ మార్పుని మీరేంటంటే కనుక మీ కళ్ళతో మీరు చూడగలుగుతారనమాట. అంత చక్కగా ఉపయోగపడే పరిహారం అండి, అంత చక్కగా ఫలితాన్ని తెచ్చిపెట్టే పరిహారం అనమాట. అసలు కూడా వదులుకోకండి. మంగళవారం మంగళవారం ఏంటంటే కనుక ఈ విధంగా ఆచరించండి. ఎవరికి చెప్పకండి. ఇంకా మంగళవారం ఒకసారి చేస్తే ఏంటంటే కనుక రెండోసారి మీరే మీ అంతటా మీరే చేసుకుంటారు. మీరంతటా ఏంటంటే కనుక మీరే ఫలితాన్ని పొందే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఖచ్చితంగా మార్పు అనేది వస్తుంది. ఆ మార్పుని చూడగలుగుతారని చెప్పొచ్చు. మెల్లిమెల్లిగా అప్పులు తీర్చుకుంటారండి. అప్పులు తీర్చుకునే స్టేజ్కి వెళతారు. ఇదేంటంటే కనుక ఇతరులకు చెప్పి చేసుకుంటే పెద్దగా ఫలితాలు అయితే రావని మనకు ఈ సిద్ధశాస్త్రంలో చెప్పడం జరుగుతుందన్నమాట. అందుకే ఎవరికి చెప్పకండి. అప్పుని తీర్చుకోవడానికి చక్కగా ఉపయోగపడుతుంది. అలానే కాకుండా అప్పుల కూబిలో నుంచి మనం బయటికి రావడానికి కూడా అండి ఈ పరిహారం అనేది మనకు పనిచేస్తుందన్నమాట. ఇక్కడ ఒక విషయాన్ని గమనించుకోండి మీరు. ఏంటంటే కనుక ఆవాలు కదా, ఆవాలను ఏంటంటే కనుక మనము చాలా వరకు కూడా అండి వీటితో ఏం లాభము, కేవలం ఏంటంటే కనుక ఇవి తినడానికి ఉపయోగిస్తాం, దీనివల్ల ఏం జరగదనుకుంటారు. కానీ జరగని పనిని కూడా జరిగేలాగా చేయటానికి ఆవాలు ఉపయోగపడతాయండి. అందుకే ఆవాలకు చాలా శక్తి ఉంటుందని కొన్ని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. కొన్ని పరిహారాలకు ఏంటంటే కనుక ఆవాలు చాలా శక్తివంతంగా మారుతాయండి. అలా శక్తివంతంగా మారి ఏంటంటే ఫలితాలను కూడా ఇస్తాయన్నమాట. అందుకే ఈ అప్పుని తీర్చుకునే పరిహారం కూడా ఈ విధంగా ఉపయోగపడుతుందన్నమాట అండి. అందుకే ఈ విధంగా ఏంటంటే కనుక చేసుకోండి. మంగళవారం ఈ విధంగా చేసుకోవటం వల్ల ఖచ్చితంగా అప్పుల కూబిలో నుంచి బయటపడటానికి అవకాశం ఉంటుంది. ఆవాలంటే ముఖ్యంగా లక్ష్మీదేవికి ఇష్టం ఒకటి. ఇంకొకటి ఏంటంటే కనుక ఆవాల్లో రెండు రకాలు ఉంటాయి. ఒకటి ఏంటంటే పసుపు ఆవాలు లక్ష్మీదేవి ప్రీతిగా చెబుతూ ఉంటారు. రెండోది ఏంటంటే కనుక ఈ నల్లటి ఆవాలు కూడా అమ్మవారికి ఇష్టం. కాకపోతే ఇవి దిష్టి దోషాలకు ఉపయోగిస్తారు. ఆ పసుపు ఆవాలు ఏంటంటే కనుక కేవలం అప్పుని తీర్చుకోవటానికి, ధనాన్ని తెచ్చిపెట్టుకోవటానికి, ధన సమస్యల నుంచి బయటపడటానికి ఆ పసుపు ఆవాలని ఉపయోగిస్తారండి. పసుపు ఆవాలు ఏంటంటే అవి కూడా మనకు దొరుకుతాయి, అవి కూడా మనకు లభిస్తాయి. కాబట్టి వాటిని కూడా తెచ్చేసుకుని మీరు ఒకవేళ ఏంటంటే కనుక ఇలా అప్పుని తీర్చుకునే పరిహారం చేసుకోవాలంటే వాటి నుంచి కూడా చేసుకోవచ్చండి. అదైతే ఇంకా విత్ ఇన్ సెకండ్స్లోనే ఫలితాన్ని తెచ్చిపెడుతుందండి. అదైతే ఏంటంటే కనుక వెంటనే ఫలితాన్ని ఇస్తుందన్నమాట. అవి దొరికితే అవే తెచ్చుకోండి, అవి లేకపోతే మీ ఇంట్లోవే ఇవి వాడుకోండి, ఏం కాదనమాట. ఇవి కూడా ఉపయోగించుకుని పరిహారం అనేది చేసుకోవచ్చు. అలా కూడా ఏంటంటే ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. ఇంకా ఎలా చేసినా ఏంటండి మనం ఏంటంటే కనుక నమ్మకంగా చేసుకోవాలండి. నమ్మకంగా చేసుకుంటేనే కదా ఫలితం అనేది వస్తుంది. నమ్మకం లేని చోట ఏంటంటే కనుక దైవము ఉండదు, అలానే కాకుండా పరిహారం కూడా పనిచేయదు, ఫలితం కూడా రాదనమాట. ఇది గుర్తుపెట్టుకోండి. ఏది చేసినా మాకు జరుగుతుంది, మాకు వస్తుంది, మేము అంటే ఫలితం పొందుతాం అనుకొని చేసుకుంటే ఫలితం ఖచ్చితంగా వస్తుందన్నమాట. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ఆవాలతో మంగళవారం పూట సాయంత్రం సంధ్యా సమయంలో ఇప్పుడు చెప్పే పరిహారం చేసుకోండి. అలా చేసుకోవటం వల్ల ఏంటంటే కనుక మీకుండే కొన్ని దరిద్రాలు పోతాయి, దిష్టి పోతుంది, కొన్ని ఇబ్బందుల నుంచి మీరు బయటపడే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మొదటిది మనం అప్పును తీర్చుకోవడానికి చేసుకున్నాం కదా. రెండోది ఏంటంటే కనుక దిష్టి దోషాలతో పాటు కొన్ని సమస్యల నుంచి మనం బయటపడడానికి చేసుకునే పరిహారం అనమాట. ఇది కూడా మీకు చక్కగా ఉపయోగపడుతుందని చెప్పొచ్చు. ఆవాలు చిన్నవైనా పెద్దవైనా పర్వాలేదండి, ఏవైనా సరే తీసుకొని చేసుకోవచ్చు అనమాట. దిష్టి పదే పదే కొడుతుందనుకోండి, దిష్టి వల్ల మనం ఎంత సఫర్ అవుతామండి. దిష్టి మనకు అంటే తాకినప్పుడు, దిష్టి మనకు కొట్టినప్పుడు మనం ఏంటంటే ఇబ్బంది పడిపోతాం. చాలా వరకు కూడా అనారోగ్య సమస్యలు వస్తాయి, నరదిష్టి పెరిగిపోతూ ఉంటుంది. నరదిష్టి వల్ల ఏంటంటే కనుక ఇబ్బందులకు గురవుతాం కదా. అలా కాకుండా ఉండాలంటే కనుక మీరేంటంటే ముఖ్యంగా అండి ఇలా ఆవాలు తీసుకోండి. ఆవాలు తీసుకుని తల చుట్టూతో మూడు సార్లు తిప్పి వాటిని పడేయొచ్చండి. అలా పడేస్తే కూడా ఏంటంటే కనుక ఫలితం వస్తుంది, దిష్టి వెంటనే పోతుంది, దిష్టి దోషాల నుంచి మనం బయటపడటానికి కూడా అవకాశం ఉంటుంది. ఒకవేళ అలా కుదరదనుకుంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా అండి ఈ పరిహారం కూడా చేయొచ్చు అనమాట. ఇలా కూడా మీకు ఉపయోగపడుతుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. దిష్టి అనేది ఏంటంటే కనుక చాలా డేంజర్ అండి. దిష్టి కొడితే మాత్రం మన జీవితం అంతా కూడా ఆగమైపోతుంది. ఎందుకంటే ఆ దిష్టి వల్ల మనం ఎన్నో కోల్పోతామండి, ఆ దిష్టి వల్ల మనం ఎంతో సఫర్ అవుతామండి. ఆ దిష్టి వల్ల ఏంటంటే కనుక ముందుకు వెళ్ళలేకపోతాం లైఫ్లో. ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉండిపోతుంది, ఏ పని చేయాలన్నా ఇంట్రెస్ట్ రాదు. దిష్టి వల్ల ఏంటంటే కనుక మనకు చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. దేని మీద ఏంటంటే కనుక ఇంట్రెస్ట్ లేకుండా పోతుంది. అనారోగ్య సమస్యలు పదే పదే వస్తాయి. నరదిష్టి తగిలిన వ్యక్తి ఏంటంటే కనుక ఎప్పుడు అనారోగ్యంతోనే బాధపడుతూ ఉంటారు, ఆరోగ్యంగా ఉండనే ఉండరు కదా. కాబట్టి అనారోగ్య సమస్యలు తొలగించుకుని ఆరోగ్యంగా ఉండాలన్నా, అద్భుతమైన ఫలితాలను పొందాలన్నా, మీ జీవితాన్ని మార్చుకోవాలన్నా, అలానే కాకుండా నరదిష్టి దిష్టి అంటే దరిదాపుల్లోకి రాకుండా పోవాలన్నా, అలానే కాకుండా మంచి ఫలితాలను కూడా మీరు పొందాలన్నా సరేనండి, ఇప్పుడు చెప్పే విధంగా చేసేసుకోండి, సరిపోతుందనమాట. ఒక తెల్లని కాగితం తీసుకోండి, గీతలు రాతలు ఉండకూడదు, తెల్లని కాగితం తీసుకోవాలన్నమాట. ఆ కాగితంలో ఒక స్పూన్ అన్ని ఆవాలు, నల్లటి ఆవాలు పోసేయండి. అచ్చం ఆవాలే, అందులో ఏది కలపకుండా చూసుకోండి. అచ్చం ఆవాలు పోసేసి అందులో ఏడెనిమిది కర్పూర బిళ్ళలు వేయండి. ఇప్పుడు మీకు నరదిష్టి కదా తగిలింది, లేదంటే నార్మల్గా కూడా దిష్టి తాకుతూ ఉంటుంది. నార్మల్ దిష్టితో కూడా బాధపడతారు. అంటే పదే పదే దిష్టి తాకుతూ ఉంటుందండి. ఎన్నిసార్లు దిష్టి తీయించుకున్నా కానీ అది పోదండి. ఎందుకు మాకు ఇలా జరుగుతుందో కూడా అర్థం కాదండి. మా వెంటే ఇలా ఏంటంటే కనుక దిష్టి ఉంటూ ఉంటుందని కానీ కొంతమంది బాధపడతారు. నరదిష్టి తగిలిన వ్యక్తి ఏంటంటే కనుకనండి నల్ల రాయి కంటే కూడా హీనంగా అయిపోతాడండి. మన పెద్దవారు మనకు చెబుతూ ఉంటారు, నరదిష్టికి నల్లరాళ్ళు సైతం పగులుతాయి, మానవులు ఎంత అని చెప్తూ ఉంటారు కదండి. అలా మనం అనుభవిస్తామండి. ఇప్పుడు ఉండే సమాజంలో ఏంటంటే కనుక ఒకరొకరు ఏంటంటే మంచిగా బ్రతికినా ఓర్వలేరు, కొంచెం బాగున్నా ఓర్వలేరు, బాగా సంపాదించుకున్నా ఓర్వలేరు. ఏంటంటే మన కష్టం మనం పడతాం, మన కడుపు నిండా మనం తింటాం, మనం మన పిల్లలకు పెట్టుకుంటాం. కానీ కొంతమంది ఏంటంటే కనుక వాళ్ళ మీద ఆధారపడి బతికినట్టు, వాళ్ళ అంటే తెచ్చి పెడితే ఏదో తిన్నట్టు, అలానే కాకుండా ఏంటంటే వాళ్ళు పేదరికంలో ఉన్నారని మనం పేదరికంలో ఉండటం, మనం సంపాదించుకోకపోవటం, ఇలాంటివి ఉండాలని ఏంటంటే పక్క వాళ్ళు కోరుకుంటూ ఉంటారు. ఇంకా బంధువర్గం నుంచి అయితే చెప్పాల్సిన అవసరం లేదు. అందరికంటే కూడా శత్రువులు అంటే మన బంధువులే అని చెప్పొచ్చు. మన చుట్టుపక్కల ఉండే వాళ్ళు కూడా ఇప్పుడుండే సమాజం ప్రకారం ఏంటంటే అలాగే అంటే తయారయ్యారు అందరూ కూడా. ఒకరు బాగా ఉండకూడదు, ఒకరు బాగా బ్రతకకూడదు, ఇంకొకరు బ్రతికితే మనం ఏంటంటే చూసి ఓర్వలేమన్నమాట. మనం ఏంటంటే స్వతహాగా బ్రతకటం మనకు చేత కాదు, అలానే ఇంకొకరు బ్రతుకుతుంటే వాళ్ళ మీద ఏడవటం మాత్రమే మనకు వస్తుంది. కాబట్టి ఆ కనుదిష్టి అండి, ఆ చూసే విధానం కావచ్చు, వారు కుళ్ళుకునే విధానం, అలానే కాకుండా మీ మీద పడే కళ్ళు, ఇదంతా ఏంటంటే కనుక చెడు దిష్టిలాగా మారి అదేంటంటే నరదిష్టిలాగా మనకు ఏర్పడుతుందన్నమాట. అలాంటి నరదిష్టి నుంచి మనం బయటపడటానికి ఏంటంటే ఆవాల పరిహారం ఉపయోగపడుతుంది. కానీ ఒక్కసారికి ఫలితం అయితే ఏం రాదండి, ఒక రెండు మూడు సార్లు చేసుకోండి, ఫలితం అనేది వస్తుందన్నమాట. మీరు ఏం చేయండి అంటే కనుక ఇలా ఆవాలు ఉంటాయి కదా, ఆవాలు కర్పూర బిళ్ళలు తీసుకుని తెల్లని కాగితంలో పెట్టి దాన్ని ఏంటంటే ఒక చిన్న పొట్లంలాగా కట్టండి. అలా కట్టిన తర్వాత మీరు ఆవాలను ఏంటంటే కనుక తల చుట్టూతో పదకొండు సార్లు తిప్పుకొని ఆ తర్వాత వాటిని దూరంగా అండి కాల్చేయండి, లేదంటే పడేయండి. అలా పడేసిన కాల్చిన ఏంటంటే కనుక నరదిష్టి అంతా కూడా పోతుంది, అద్భుతమైన రిజల్ట్ అనేది వస్తుంది. అలానే కాకుండా మీరు మంచి మార్పుని కూడా చూడటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి తప్పనిసరిగా అండి మీరు ఈ పరిహారం అనేది చెయ్యండి. అలానే కాకుండా మీకుండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకోండి, అద్భుతమైన రిజల్ట్ని పొందొచ్చు. నరదిష్టిని పటాపంచలు చేసుకోవటానికి ఉపయోగపడే పరిహారం, పటాపంచలైపోయే నరదిష్టి పరిహారం అని ఒక రకంగా చెప్పుకోవచ్చు. విత్ ఇన్ సెకండ్స్లోనే ఏంటంటే కనుక రిజల్ట్ అనేది రావటం అనేది జరుగుతుందన్నమాట. ఫలితం పనిచేస్తుంది, పరిహారం మీకు అనుకూలిస్తుంది. అలానే కాకుండా నరదిష్టి నుంచి కూడా మీరు బయటపడతారు. నరదిష్టి అనేది ఇంకా దరిదాపుల్లోకి రాకుండా పోతుంది. పరిహారం చేసి కాల్ చేస్తే చాలా మంచిది. కుదరకపోతే అవేంటంటే కనుక పొట్లం కట్టి విసిరేసినా సరిపోతుందన్నమాట. అలా కూడా మీరైతే మార్పుని చూడొచ్చు. అందుకే ఇంకా ప్రయత్నం చేసుకోండి, ప్రయత్నం చేసి ఫలితం పొందండి. రేపు మంగళవారం పూట సాయంత్రం సంధ్యా సమయంలో చేయండి పరిహారం. ఉదయం కంటే కూడా సాయంత్రం సంధ్యా సమయంలో చేసుకునే పరిహారాలన్నీ కూడా మనకు ఫలిస్తాయి. అద్భుతమైన రిజల్ట్ కూడా వస్తుంది, దైవానుగ్రహం కలుగుతుంది. దేవుడి యొక్క ఆశీస్సులతో ఎల్లప్పుడూ కూడా మనం సుఖ సంతోషాలతో ఉంటామండి. ఆరు దాటిపోయిన తర్వాత ఈ పరిహారం చేసుకుంటే మనకంతా కూడా అనుకూలిస్తుంది. నరదిష్టి నిమిషాల్లోనే పోతుంది. వెంటనే కాళ్ళు చేతులు శుభ్రం చేసుకోండి. ఇదేంటంటే పడేసిన కాల్చిన మీరు కాళ్ళు చేతులు శుభ్రం చేసుకోవాలి. ఇంట్లో కా అంటే కాల్వకూడదు, దూరంగా కాల్చండి, సరిపోతుందన్నమాట.